దెయ్యం పార్ట్ టూ. గతంలో రామాపురం అనే గ్రామంలో జరిగిన దొంగతనాలకు కారణమైన సాంబయ్యను ఒక దెయ్యం పట్టుకుని ఆ గ్రామస్తులకు సాయం చేస్తుంది. మంచి దెయ్యం పార్ట్ టూ. అయితే ఆ రోజు నుండి దెయ్యం అదే ఊర్లో వారితో పాటు కలిసి సంతోషంగా ఉంటుంది. అదే విధంగా దెయ్యానికి నరసింహరాజు కూతురైన బేబీ కూడా చాలా దగ్గరవుతుంది. దాంతో బేబీ ఎక్కువ సమయం దెయ్యంతో గడుపుతుండేది.
ఇక ఇంటికి వెళ్దామా బేబీ? నీకోసం మీ నాన్న ఎదురు చూస్తూ ఉంటాడు.
సరే వెళ్దాం పద, కానీ నేను నడుచుకుంటూ ఇంటికి రాను
అవునా? అయితే నిన్ను ఎలా ఇంటికి తీసుకువెళ్ళాలో నాకు బాగా తెలుసులే.
అని దెయ్యం ఆ పాపను గాల్లోకి లేపి అక్కడి నుండి బయలుదేరుతుంది. అలా ఆకాశంలో ప్రయాణిస్తున్నందుకు బేబీ చాలా సంతోషపడుతుంది. అయితే చివరిగా వారిద్దరూ ఇంటికి చేరుకునేసరికి నరసింహరాజు ఇంటి బయట నిలబడి ఉంటాడు.
అమ్మాయి గారికి ఇప్పుడు గుర్తొచ్చిందా ఇల్లు? అసలు నీకు రోజు రోజుకి భయం లేకుండా పోతుంది.
లేదు నాన్నా, మీరంటే నాకు చాలా భయం. కావాలంటే నన్ను చూడండి, భయంతో ఎలా వణికిపోతున్నానో
అబ్బో చాలులే కబుర్లు, పద భోజనం చేద్దాం.
అని నరసింహరాజు తన కూతురిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అయితే వారి అనుబంధాన్ని చూసి దెయ్యం సంతోషపడి అక్కడి నుండి మాయమైపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి సాంబయ్య ఆ ఊరి సర్పంచ్ గారి తోటలో పనిచేస్తుంటాడు. నిజానికి సాంబయ్య దొంగతనం మానేసి ఇలా కష్టపడి పనిచేస్తుంటాడు.
దొంగతనం చేస్తూ బతకడం కన్నా ఇలా కష్టపడి పనిచేయడం చాలా తృప్తిగా అనిపిస్తుంది
అని సాంబయ్య అక్కడ కాసేపు పనిచేసి ఆ తర్వాత అక్కడ నుండి ఇంటికి బయలుదేరుతాడు. ఆ సమయంలో ఒంటరిగా నడుస్తున్న సాంబయ్య వెనుక హఠాత్తుగా ఏదో ఒక నీడ తనని వెంబడిస్తుంది. అప్పుడు సాంబయ్య వెనక్కి తిరిగి చూడగా అతడు స్పృహ కోల్పోయి పడిపోతాడు. అయితే మరుసటి రోజు ఉదయం కొంతమంది గ్రామస్తులు ఎక్కడికో పరిగెత్తుకుని వెళ్తుంటే నరసింహరాజు ఏమైందని ఒక అతన్ని ఆపి అడుగుతాడు.
ఏమైంది పెద్దయ్యా, అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? మన సాంబయ్య నిన్న రాత్రి చెట్టుకి ఉరి వేసుకొని చనిపోయాడంట.
ఆ మాట వినగానే నరసింహరాజు ఆశ్చర్యపోతాడు. వెంటనే అతడు కూడా సాంబయ్య చనిపోయిన చోటు వద్దకు వెళ్తాడు. అక్కడ ఒక చెట్టుకు సాంబయ్య శవం వేలాడుతూ ఉంటుంది. ఆ సమయంలో అతని చావుకు గల కారణం ఏమై ఉంటుందని అందరూ గుసగుసలాడుకుంటారు.
అలానే దెయ్యం చెట్టుకు వేలాడుతున్న సాంబయ్య శవాన్ని కిందకు దించుతుంది. అప్పుడు దెయ్యం అతని శరీరం మీద ఉన్న గాయాలను చూస్తుంది. ఆ తర్వాత దెయ్యం అక్కడ ఉన్న ప్రజలతో,
అందరూ ఒక్కసారి నా మాట వినండి. మీరంతా అనుకున్నట్టు సాంబయ్య ఆత్మహత్య చేసుకుని చనిపోలేదు.
ఏంటి నువ్వనేది? మరి సాంబయ్య ఎలా చనిపోయినట్టు?
ఒకసారి అతని శరీరం మీద ఉన్న గాయాలను చూడండి. ఎవరో సాంబయ్యను చంపి ఆ తర్వాత ఇలా చెట్టుకు ఉరివేసినట్టు అనిపిస్తుంది.
దెయ్యం చెప్పిన మాటలు విని అందరూ భయాందోళనకు గురవుతారు. అలానే తమకు కూడా అలాంటి చావు వస్తుందేమో అని ఆలోచనలో పడతారు. అప్పుడు దెయ్యం ప్రజల్లో భయాన్ని గమనించి,
మీరెవరూ భయపడకండి. ఈ రోజు నుండి రాత్రిపూట నేను కాపలాగా ఉంటాను.
నువ్వు మాట ఇచ్చావంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటావు. కాబట్టి ఇక మేము దేనికి భయపడాల్సిన పని లేదు.
గతంలో ఈ సాంబయ్యను పట్టుకుని మా ఊరి సమస్య తీర్చావు. మళ్ళీ ఇప్పుడు ఈ సాంబయ్య చావుతో కొత్త సమస్య మొదలైంది. ఇక నువ్వే అంతా చూసుకోవాలి.
అని ప్రజలు మాట్లాడి సాంబయ్యకు జరగాల్సిన కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తారు. అప్పుడు శ్మశానంలో సాంబయ్య శవం కాలుతుంటే అక్కడి నుండి ప్రజలకు ఆ మంటల్లో ఏదో రూపం కనిపించి కొన్ని క్షణాల తర్వాత మాయమవుతుంది. అయితే ఆ క్షణం వారికి అదేంటో అర్థం కాదు. మరోవైపు ఇంటి దగ్గర ఉన్న పాపతో దెయ్యం మాట్లాడుతూ,
చూడు బేబీ, ఈ రోజు నుండి రాత్రిపూట నేను నీతో కలిసి ఆడడం కుదరదు, సరేనా?
అదేంటి, నీకు నాతో ఆడడం ఇష్టం లేదా?
అది కాదు బేబీ, నాకు ఒక చిన్న పని పడింది. అది పూర్తవ్వగానే నీతో కలిసి ఆడుకుంటాను.
సరే, నువ్వు మాత్రం త్వరగా పని పూర్తి చెయ్యాలి, గుర్తుపెట్టుకో
అలాగే బేబీ, ముందైతే నువ్వు నాన్నని ఇబ్బంది పెట్టకుండా ఇంట్లో బుద్ధిగా ఉండాలి.
అని దెయ్యం కాసేపు పాపతో సమయాన్ని గడుపుతుంది. అయితే ఆ రోజు చీకటి పడిన తర్వాత దెయ్యం కాపలాగా ఊర్లో తిరుగుతుంది. అలానే కండలు తిరిగిన వీరులు కూడా అటూ ఇటూ తిరుగుతుంటారు. సరిగ్గా మధ్యరాత్రి వేళలో పిడుగు పడినట్టు ఒక భారీ శబ్దం వినిపిస్తుంది. వెంటనే దెయ్యం ఆ కండలు తిరిగిన వ్యక్తులను అక్కడకు వెళ్ళమంటుంది. అప్పుడు వారంతా అక్కడి నుండి బయలుదేరి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వారిని ఒక పొగమంచు కమ్మేస్తుంది. అయితే కొన్ని క్షణాల తర్వాత పొగమంచు పోగా అక్కడ ఉన్న చెట్టుకు ముగ్గురు కూడా తలకిందులుగా వేలాడుతారు.
మారం చేయకుండా భోజనం చేయి తల్లి.
నాకు తినాలని లేదు నాన్నా.
నీతో దయ్యం మాట్లాడింది కదా, కాబట్టి నువ్వు మంచిగా మాట విని భోజనం చెయ్యాలి, సరేనా?
నాన్న, నన్ను ఒకసారి బయటకు తీసుకువెళ్ళండి, ఆ తర్వాత భోజనం చేస్తాను. నరసింహరాజు ఎంతగా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్నా బేబీ మాత్రం మాట వినదు. దాంతో తనని తీసుకుని దెయ్యం వద్దకు బయలుదేరుతాడు. మరోవైపు చెట్టుకు వేలాడుతున్న తమను ఇలా చేసింది ఎవరని కంగారు పడుతుంటారు. అప్పుడు వారి ముందు ఒక సుడిగాలి తిరుగుతూ వచ్చి ఆగుతుంది.
ఆ తర్వాత వారికి ఎదురుగా ఒక భయంకరమైన దెయ్యం కనబడుతుంది. నిజానికి సాంబయ్య శవం కాలినప్పుడు మంటల్లో కనిపించిన రూపమే ఈ దెయ్యం రూపం.
మమ్మల్ని ఇలా బంధించి నువ్వేనా? అసలు ఎవరు నువ్వు? నేను ఎవరనేది ముఖ్యం కాదురా, నేను ఏం చేస్తాననేది ముఖ్యం. నువ్వు ఏం చేయబోతున్నావు? ఈ ఊరిని నాశనం చేయడానికి వచ్చాన్రా. నేను ఈ లోకంలో ఎక్కడ అడుగు పెడితే ఆ చోటు నాశనం అవ్వాల్సిందే. ఇప్పుడు ఇది మీ ఊరు వంతు
అని దెయ్యం అక్కడ వేలాడుతున్న వ్యక్తులను చంపేస్తుంది. మరోవైపు ఎంతసేపైనా వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదంటని దెయ్యం అక్కడి నుండి బయలుదేరి చనిపోయిన చోటు వద్దకు వస్తుంది. అప్పుడు దెయ్యం చెట్టుకు వేలాడుతున్న శవాలను చూసి ఆ పని చేసిన వారి మీద కోపంతో రగిలిపోతుంది. త్వరగా నడవండి నాన్నా.
నువ్వు జాగ్రత్తగా నడువు తల్లి, అసలు రాత్రిపూట నాకేంటో ఈ తిప్పలు.
అలా నరసింహరాజు వెనక నడుస్తుంటే కాస్త ముందు బేబీ నడుస్తుంది. అప్పుడు హఠాత్తుగా పైనుండి దెయ్యం వచ్చి రెప్పపాటు కాలంలో నరసింహరాజుని తీసుకుపోతుంది. ఆ విషయం తెలియని బేబీ కాస్త ముందుకు నడిచి వెనక్కి తిరిగి చూస్తుంది. అప్పుడు బేబీ కంగారు పడి అక్కడ నుండి తండ్రి కోసం ఏడుస్తూ వెతుకుతుంది. అయితే కొద్ది సమయం తర్వాత దెయ్యానికి పాప ఒంటరిగా కనబడుతుంది. వెంటనే దెయ్యం పాప వద్దకు వెళ్లి విషయం తెలుసుకుంటుంది.
నువ్వేం కంగారు పడకు తల్లి, మీ నాన్నను వెతికి పట్టుకుందాం పద.
అని బేబీకి ధైర్యం చెప్పి ఆ తరువాత దెయ్యం నరసింహరాజు కోసం ఊరంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా అతని జాడ కనబడదు. అయితే చివరిగా తిరిగి ఇంటికి వెళ్తున్న మార్గం మధ్యలో నరసింహరాజు అడ్డంగా పడి ఉంటాడు. అప్పుడు బేబీ పరిగెత్తుకుని తండ్రి వద్దకు వెళ్తుండగా అక్కడకు దెయ్యం వచ్చి నరసింహారావుని లాక్కుని పోతుంది. అది చూసి మంచి దెయ్యం కంగారుపడి వెంటనే పాప వద్దకు వెళ్తుంది. ఆ సమయంలో మంచి దెయ్యం చుట్టూ చూస్తుండగా పైనుండి అమాంతం నరసింహరాజు శవం పడుతుంది. అప్పుడు దెయ్యం పాప కళ్ళు మూయగా ఆ తరువాత ఎదురుగా భయంకర దెయ్యం ప్రత్యక్షమవుతుంది.
ఊర్లో అందరూ చెప్పుకుంటున్న మంచి దయ్యం నువ్వేనా?
నువ్వు ఎవరో నాకు తెలీదు, కానీ ఎన్ని చావులకు కారణమైన నిన్ను మాత్రం విడిచిపెట్టను.
<laughs> నీ మాటలు వింటుంటే నవ్వు వస్తుంది. అసలు నువ్వు నన్ను అంతం చేయగలవా?
నేను ఎంతగానో ప్రేమించే ఈ పాప మీద ఒట్టేసి చెబుతున్నా, నీ అంతం నా చేతుల్లోనే ఉంది.
అప్పుడు మంచి దెయ్యం కోపంగా ఎదురుగా ఉన్న దెయ్యం మీద దాడి చేయడానికి వెళ్తుంది. అయితే ఆ భయంకరమైన దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. ఆ సమయంలో పాప తన తండ్రి శవం దగ్గర నిలబడి ఏడుస్తుంటే దెయ్యం అది చూసి తట్టుకోలేకపోతుంది.
అలానే మరుసటి రోజు ఉదయం గ్రామస్తులందరూ వరుస చావుల గురించి తెలిసి ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఊర్లో ఒక భయంకరమైన దెయ్యం తిరుగుతుందని తెలిసి అందరిలో ఒక ఆందోళన మొదలవుతుంది. అయితే తండ్రిని కోల్పోయిన బేబీని చూసి గ్రామస్తులు జాలిపడతారు.
అయ్యో పాపం, ఇప్పుడు ఈ బిడ్డ అనాథగా మిగిలిపోయింది.
తను అనాథ కాదు, నేను తనకు తోడుగా ఉంటాను.
మరిప్పుడు ఆ దయ్యాన్ని ఎలా అంతం చేస్తావు? ఇలాగే వదిలేస్తే ఈ ఊరే శ్మశానంగా మారిపోతుంది.
నేను ఉండగా అలా జరగనివ్వను. ఈ రాత్రికే దీనికొక ముగింపు పలుకుతా.
అని చెప్పి ప్రజల్లో ధైర్యాన్ని నింపుతుంది. ఆ తరువాత ప్రజలందరినీ గుడి ఆవరణంలోకి పంపిస్తుంది. అయితే సమయం గడిచే కొద్దీ మెల్లిగా చీకటి పడుతుంది. అప్పుడు భయంకరమైన దెయ్యం ఊర్లోకి వచ్చి మనుషుల కోసం వెతకడం మొదలు పెడుతుంది. కానీ ఒక్కరూ కనబడరు. దాంతో కోపం వచ్చిన దెయ్యం తన శక్తితో ఒక ఇంటిని కాల్చేస్తుంది. అయితే లోపల నుండి ఎటువంటి చావు కేకలు రాకపోవడంతో ఇంట్లో కూడా ఎవరూ లేరని గ్రహిస్తుంది. అప్పుడు ఆ చోటు వద్దకు మంచి దయ్యం ప్రత్యక్షమవుతుంది.
నాకు భయపడి అందరినీ దాచేసావా?
ఇదే నీ ఆఖరి నవ్వు అవుతుంది.
అని మంచి దెయ్యం ఇంకొక దెయ్యం మీద దాడి చేయడానికి వెళ్తుంది. అలా రెండు దెయ్యాల మధ్య పోరు మొదలవుతుంది. ఎంతోసేపు పోరాటం తర్వాత మంచి దెయ్యం కింద పడిపోతుంది. అప్పుడు మరో దెయ్యం తన ఓటమిని ఒప్పుకోమని మంచి దెయ్యంతో అంటుంది.
ఇప్పుడు వీలైతే నన్ను పట్టుకో చూద్దాం.
అని మంచి దెయ్యం అక్కడి నుండి గాల్లో ఎగిరిపోతుంది. అప్పుడు వెనకే మరో దెయ్యం వెంబడిస్తుంది. అలా రెండు దెయ్యాలు ప్రయాణించి గుడి ఆవరణం వద్దకు చేరుకుంటాయి. ఆ సమయంలో మంచి దయ్యం ఒక దగ్గర నిలబడి ఉండగా మరో దయ్యం కోపంగా దూసుకుంటూ తన వైపు వస్తుంది. ఎప్పుడైతే ఆ దెయ్యం అలా దగ్గరకు వస్తుందో మంచి దయ్యం పక్కకు తప్పుకుంటుంది. అప్పుడు అదుపు తప్పిన చెడు దయ్యం గుడి ఆవరణంలోకి ప్రవేశిస్తుంది. అయితే కొన్ని క్షణాలకు గుడి నుండి శక్తి కిరణాలు వచ్చి దెయ్యాన్ని తాకడంతో అది అంతమవుతుంది. ఇదంతా కూడా కొద్ది దూరం నుండి ఊరి ప్రజలు చూస్తుంటారు.
ఎలాంటి చెడు శక్తి అయినా దైవశక్తి ముందు ఎందుకు పనికిరాదు.
ఇంకొకసారి నువ్వు మా అందరికీ ఎంతగానో సాయం చేశావు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేం.
అలా చెడ్డ దయ్యం అంతం అవడంతో ప్రజలు ఎంతగానో సంతోషిస్తారు. అదేవిధంగా తండ్రిని కోల్పోయిన బేబీని ఇకపై ఏ లోటు లేకుండా చూసుకోవాలని దెయ్యం నిర్ణయించుకుంటుంది.
For more horror stories, please subscribe our channel.